హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈ వీడియోలో మనం టెట్కి సంబంధించినటువంటి సైకాలజీలో భాగంగా సైకాలజీ syllabus ఏ విధంగా ఉందో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫర్దర్గా అయితే ఇందులో ఉన్నటువంటి టాపిక్స్ గురించి అయితే మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే టెట్కి ప్రిపేర్ అవుతున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. మ్యూచువల్గా అయితే మనం చదువుకోవడానికి అయితే ఉపయోగపడుతుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది శిశు వికాసం అండ్ పెడగాజీ అనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే టోటల్గా మనకి ఈ సైకాలజీ నుంచి మనకి టోటల్గా టెట్లో టెట్లో మనకి థర్టీ మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ థర్టీలో మనకి ట్వంటీ ఫోర్ ప్యూర్ సైకాలజీ నుంచి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకో సిక్స్ మార్క్స్ అయితే పెడగాజీ నుంచి అయితే రావడం అయితే జరుగుతుంది. టోటల్గా థర్టీ మార్క్స్ అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఇది వచ్చేసి మనకి శిశు వికాసం, అదేవిధంగా పెడగాజీ. ఈ syllabus అంటే రఫ్గా మనం syllabus ఏముందో తెలుసుకున్న తర్వాత ఈ syllabus లో ఏం టాపిక్స్ ఉన్నాయి, ఆ టాపిక్కి ఏం సబ్ టాపిక్స్ ఉన్నాయో తెలుసుకొని ఒక్కొక్క సబ్ టాపిక్ని ఒక్కొక్క టాపిక్ని మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఫస్ట్ మొదటగా మనం శిశు వికాసం గురించి ఒకసారి చూసినట్లయితే శిశు వికాసం, ఇక్కడ శిశు వికాసం శిశు వికాసంలో మనకి పెరుగుదల, వికాసం, పరిపక్వత, అదేవిధంగా వికాస సూత్రాలు, వికాసం ప్రభావితం చూపే కారకాలు, అనువంశిక సాంఘిక కారకాలు, అదేవిధంగా మనకి వికాస దశలు, బాలల ఆయా దశలలో వివిధ వికాసాలు, శారీరక వికాసం, ఉద్వేగ వికాసం, భాషా వికాసం, సాంఘిక వికాసం, నైతిక వికాసం మొదలైనవి మనం ఇక్కడ చూడడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా చాలా రకాల వికాసాలు అయితే మనకు ఉండడం జరిగింది. అవన్నిటి గురించి కూడా మనం శిశు వికాసం అనే కాన్సెప్ట్లో మనం ఈ పూర్తి సబ్ టాపిక్స్ అయితే మనం చూడడం అయితే జరుగుతుందన్నమాట. నెక్స్ట్ టాపిక్ మనం చూసినట్లయితే వైయక్తిక భేదాలు అనమాట. వైయక్తిక భేదాలు ఇక్కడ చూసినట్లయితే వైయక్తిక భేదాలు, భావన, రకాలు, ప్రజ్ఞ, ప్రజ్ఞా పరీక్షలు, ప్రజ్ఞకు సంబంధించిన రకాలు మనం వైయక్తిక భేదాలు అనే టాపిక్లో మనం ఇవి చూడడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే మూర్తిమత్వం. మూర్తిమత్వం ఇక్కడ చూసినట్లయితే మనకి అందులో సబ్ టాపిక్స్ అయితే మనకి మూర్తిమత్వం వికాసంపై ప్రభావం చూపే కారకాలు, గ్రంథి వ్యవస్థ, మానసిక ఆరోగ్యం, సర్దుబాటు, కుంటనం, సంఘర్షణ, వ్యాకులత, ఒత్తిడి, ప్రవర్తన సమస్యలు, రక్షక తంత్రాలు, రూపక సిద్ధాంతం, ప్రక్షేపక అప్రక్షేపక పరీక్షలు. అంటే మనకి మూర్తిమత్వం అనే టాపిక్లో మనకి ఇవన్నీ మనకు సబ్ టాపిక్స్ అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే మనం ఒక పిల్లవాడికి సంబంధించినటువంటి ఆ మూర్తిమత్వాన్ని మనం అంచనా వేయాల్సి ఉంటుంది. ఆయన సైకలాజికల్గా ఏ విధంగా ఆయన ప్రవర్తన ఉందో మనం అంచనా వేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం చదవాల్సి ఉంటుందన్నమాట. ఇందులో భాగంగా మనకి సర్దుబాటు గురించి, కుంటనం గురించి, సంఘర్షణలు, వ్యాకులతలు, ఒత్తిడి ప్రవర్తనల గురించి, రక్షక తంత్రాలు, రూపక సిద్ధాంతం, ప్రక్షేపక అప్రక్షేపక పరీక్షల గురించి అయితే మనం మూర్తిమత్వంలో తెలుసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనం చూసినట్లయితే అధ్యయన పద్ధతులు. ఇక్కడ మనం చూసినట్లయితే అధ్యయన పద్ధతులు. అధ్యయన పద్ధతుల్లో మనకి అంతర్పరీక్షణ పద్ధతి, పరిపుచ్చ పద్ధతి, పరిశీలన పద్ధతి, కేస్ స్టడీ, ప్రశ్నావళి. ఇందులో మనకి అధ్యయన పద్ధతులలో అంతర్పరీక్షణ పద్ధతి, పరిపుచ్చలు అంటే ఇంటర్వ్యూకి సంబంధించిన ఎట్లా ఉంటాయి దాని గురించి పూర్తి వివరణ, అదేవిధంగా పరిశీలన పద్ధతి, కేస్ స్టడీ, కేస్ స్టడీని ఏ విధంగా చేస్తాము, అదేవిధంగా ప్రశ్నావళి, ప్రశ్నావళిని ఎలా రూపొందించుకుంటాం అనేది అయితే మనకు ఈ అధ్యయన పద్ధతులలో మనం తెలుసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇక్కడ అభ్యసనం. అభ్యసనం చూసినట్లయితే అభ్యసనం భావన, లక్షణాలు, అభ్యసన కారకాలు, రకాలు, అభ్యసన సిద్ధాంతాలు. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రవర్తనవాద సిద్ధాంతం, గెస్టాల్ట్వాద సిద్ధాంతం, నిర్మాణాత్మక సిద్ధాంతం, పరిశీలన సిద్ధాంతం, ఇవన్నిటి గురించి కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అంటే ప్రవర్తన గురించి చెప్పిన వారు ఎవరు, గెస్టాల్ట్వాద సిద్ధాంతం గురించి చెప్పిన వారు ఎవరు, నిర్మాణాత్మకవాద సిద్ధాంతం గురించి చెప్పిన వారు ఎవరు, పరిశీలనవాద సిద్ధాంతం గురించి చెప్పిన వారు ఎవరు, ఇక్కడ మనం పూర్తిగా తెలుసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా అభ్యసన వక్రరేఖలు, అదేవిధంగా అభ్యసన బదలాయింపు, బ్లూమ్స్ వర్గీకరణ, స్మృతి విస్మృతి గురించి అయితే మనం అభ్యసనం అనే కాన్సెప్ట్లో మనం ఈ పూర్తి సబ్ టాపిక్స్ అయితే మనం తెలుసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనం చూసినట్లయితే పెడగాగి. పెడగాగిలో మనకు ఏమేమి టాపిక్స్ ఉంటాయో ఒకసారి చూసినట్లయితే పెడగాగి, అభ్యసకుడు, అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే అభ్యసకుడు అభ్యసకుడు తర్వాత సమ్మిళిత విద్య, అదేవిధంగా ప్రత్యేక అవసరాల శిశువులు, విద్య, అభ్యసన వైకల్యాల గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా బోధనా శాస్త్ర పద్ధతులు, అవగాహన, బ్రూనర్ బ్రూనర్ బోధనా సిద్ధాంతము, అదేవిధంగా అభ్యసన వనరులు, పాఠశాల వనరులు, నాయకత్వం రకాలు, మంత్రణము, నిరంతర సమగ్ర మూల్యాంకనం అంటే సిసిఈ గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్లయితే ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ అంటే విద్యా హక్కు చట్టం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. బాలల హక్కులు, ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్, అదేవిధంగా ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ గురించి అయితే మనం తెలుసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనకి సైకాలజీ అండ్ పెడగాగికి సంబంధించిన syllabus అయితే ఈ విధంగా అయితే మనకి ఉండడం అయితే జరుగుతుందన్నమాట. అంటే బేసిక్గా మనకి ఏమేమి కాన్సెప్ట్లు ఉంటాయో మనం ఈ syllabus అనే వీడియోలో మనం చూడడం అయితే జరిగింది.
దీనికి సంబంధించిన వీడియోస్ అయితే ఇక్కడ మనకి శిశు వికాసంలో ఉన్నటువంటి ఏదైతే సబ్ టాపిక్స్ అంటే పెరుగుదల, వికాసం, పరిపక్వత, వికాస సూత్రాలు, ఈ విధంగా ఏవైతే మనకి సబ్ టాపిక్స్ ఉన్నాయో అన్ని టాపిక్స్లో నుంచి అన్ని సబ్ టాపిక్స్ అయితే మనం వీడియోస్ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరైతే మన ఛానల్ని మొదటగా చూస్తున్నారో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకురావడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. Thank you అందరికీ, ఆల్ the best, జై హింద్.